Hi friends, welcome to Maggie's kitchen. ఈరోజు వచ్చేసి మన కిచెన్లో ఒక సూపర్ అండ్ టేస్టీ రెసిపీని మీతో షేర్ చేయబోతున్నాను. అదేనండి చికెన్ ఫ్రై. మరి ఈ చికెన్ని వీకెండ్స్లో కానీ లేదా ఇంట్లో ఏదైనా చిన్న ఒకేషన్స్ కానీ ఇలా చేశారంటే ఎవరైనా సరే ఫిదా అవ్వాల్సిందే. మరి అస్సలు లేట్ చేయకుండా ఈ సూపర్ అండ్ టేస్టీ చికెన్ ఫ్రైని ఎలా చేయాలో చూద్దామా. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ కానీ కడాయి కానీ పెట్టుకొని ఇందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకొని కలుపుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్నాక ఇందులోకి ఒక రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయి ఉల్లిపాయ ముక్కలు అనేది కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకొని ఈ చికెన్ని చూడండి ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా ఉప్పు నీటితోటి వాష్ చేసుకొని తీసుకోండి. ఇలా చికెన్ని ఉప్పు నీళ్ళలో వాష్ చేయడం వల్ల మనకి చికెన్లోని నీచు స్మెల్ అనేది పోతుంది. చూడండి ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు అనేది ఇలా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులోకి చికెన్ వేసి ఇదంతా బాగా కలుపుకోండి. ఇలా చికెన్ మొత్తం బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసి ఇదంతా మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పసుపు ఉప్పు వేసి ఉడికించడం వల్ల చికెన్లోని వాటర్ అంతా బాగా రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసి కలుపుకోండి. ఇలా ఇదంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి కనీసం ఒక మూడు నాలుగు నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. చూడండి ఇక్కడ నేను నాలుగు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. మనకి చికెన్లోని వాటర్ అంతా బాగా రిలీజ్ అయింది కదా. ఒకసారి కలుపుకొని మూత పెట్టి మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూడండి మనకి ఈ చికెన్లోని వాటర్ అంతా కాస్త దగ్గర పడింది కదా. మనమైతే ఇందులోకి వాటర్ అస్సలు యాడ్ చేయడం లేదండి. మనం ఈ చికెన్ మొత్తము చికెన్లోంచి రిలీజ్ అయిన వాటర్లోనే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకొని కలుపుకోండి. చికెన్ ఫ్రైలోకి కాస్త కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. మీరు స్పైసీని కాస్త ఎక్కువగా ఇష్టపడేవారైతే two and half tablespoon దాకైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకున్నాక ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే one tablespoon chicken masala వేసి ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేటట్టు ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేంత వరకు కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి మరొక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద ఫ్రై చేయండి. చూడండి ఇక్కడ ఆయిల్ మొత్తం ఇలా పైకి రిలీజ్ అవ్వాలి. ఇలా ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు మంచి అరోమా కోసం ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చి ముక్కల్ని అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసి కలుపుకోండి.
ఫైనల్గా ఒక అరకట్ట సన్నగా తరిగిన కొత్తిమీర వేసి కలుపుకోండి. ఇలా ఇదంతా ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టి మరొక నిమిషం పాటు హై ఫ్లేమ్ మీద ఫ్రై చేయండి. ఇలా లాస్ట్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేయడం వల్ల మనకు ఫ్లేవర్స్ అన్నీ చికెన్కి బాగా పడుతుంది. చూడండి, ఇలా ఆయిల్ పైకి రిలీజ్ అయింది కదా. ఇప్పుడు మరొకసారి ఇదంతా బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చాలా సింపుల్ అండి, ఇంగ్రీడియంట్స్ కూడా పెద్దగా ఏమీ ఉండదు. నాకైతే కేవలం ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోయింది. అంతే, super and tasty chicken fry ready అయిపోయింది. ఇది జీరా రైస్, చపాతీ, బటర్ నాన్లో అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఓసారి ఇలా ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.